దైవ సేవకులు ఐకమత్యం కలిగి ఉండాలి. పాస్టర్ సాల్మన్ పాల్ palnadu జిల్లా రెంటచింతల మండలం గోలి గ్రామంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ నందు రెంటచింతల మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మండల దైవ సేవకులు సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పాస్టర్ సాల్మన్ పాల్ ప్రసంగిస్తూ మండలంలోని దైవ సేవకులు అందరూ ఐకమత్యంగా ఉండాలని, దైవ సేవకులు ప్రజలను సన్మార్గంలో నడిపించాలని, కమిటీ వారు మండలంలోని దైవ సేవకుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు. కమిటీ వారు పాస్టర్ సాల్మన్ పాల్ను శాలువాతో సన్మానించారు. సంఘ పెద్దలు సంఘ కాపరిని శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఆంటోనీ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక సంఘ కాపరి కొమ్ము మోషే గారు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పాల్ ప్రభుదాస్, కోశాధికారి జోసెఫ్, గౌరవ అధ్యక్షులు డాకూరి ప్రభుదాస్, సలహాదారులు సుందర్రావు, పాస్టర్లు బాలోజీ, మహేష్, కొర్నేలి, పాల్ రాజా, జాన్ పీటర్, స్థానిక సంఘ పెద్దలు, యూత్ మరియు మండలంలోని దైవ సేవకులు అందరూ పాల్గొన్నారు.
నా స్తోత్రార్పణలు నూతన సృష్టిగా నన్ను మార్చునందున నీకే నా స్తోత్రార్పణలు. పరిమళించని నా జీవితం పరిమళించని.
వాలిపోకముందే నన్నాటుకో పొద్దు వాలిపోకముందే.
సంఘాన్ని ఆయన అంటాడు, నా ప్రియురాలా, నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నిన్ను దేంతో పోలుస్తున్నానో తెలుసా? ఎలాంటి వాళ్ళతో పోలుస్తున్నానో తెలుసా? రథములకు కట్టబడిన ఫరో యొక్క ఫరో యొక్క రథములకు కట్టబడిన గుర్రములతో పోలుస్తున్నాను. ఫరో ఎవరు? ఫరో ఎవరు? మనకెన్న మనకి మనకి ఎవరైనా యాంటింగ్ ఉన్నారా? మనకెవరైనా శత్రువు ఉన్నాడా? మనకెవరైనా విరోధి ఉన్నాడంటే ఆయనే కదా ఫరో. నేను డాన్సర్ ఒకప్పుడు. నేను ఏం చేసేవాడినంటే, ఆ డాన్సర్ని కాబట్టి నాకు చిరంజీవి గారు అంటే అభిమానం, ఆయన అంటే ప్రాణం. నేను ఆయన డ్యాన్స్ వేసుకుని నేను ఆయన్నే పోల్చుకునేవాడిని. కొంతమంది ఎన్టీఆర్ని పోల్చుకుంటారు, కొంతమంది ఏఎన్ఆర్ గారిని పోల్చుకుంటారు, కొంతమంది చిరంజీవి గారిని, కొంతమంది కృష్ణ గారిని పోల్చుకుంటారు. పోలిక ఆడపిల్లలు అవుతాయి, విజయశాంతి గారిని, వాణిశ్రీ గారిని, శారద గారిని, ఆ జమున గారిని ఇలా పోల్చుకుంటారు. పోల్చుకున్నంత మాత్రాన పోల్చుకున్నంత మాత్రం మనం వారు అయిపోం, కానీ అలా ఉండాలి. దేవుని నామాన్ని మేము కలుగుతున్నాం. దేవాది దేవుడు ఏమంటాడంటే, నా ప్రియురాలా, నా సంఘమా, నా ప్రియమైన సంఘమా, నా ప్రియురాలా, నా కన్యక, నా వధువ, నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఇదిగో ఆ ఫరో వాడుతున్న రథము, ఆ ఫరో వాడుతున్న గుర్రాల వల్లే మీరు ఉండాలి. ఆ ఫరో వాడే రథానికి, ఆ ఫరో వాడే గుర్రానికి ఏంటి అంత స్పెషల్? దేవుడు దేవుడు మెచ్చుకోదగినది ఆ గుర్రాలలో ఏముందంటే చెప్తారు. వాళ్ళు వెళితే నా పనులు ఎలా జరుగుతాయి, నేను వాళ్ళని వెళ్ళనే వెళ్ళనివ్వను, మళ్ళీ వెళ్ళి వాళ్ళని పట్టుకుందాం. ఫరోకి ఫరో దగ్గర దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేసినా కూడా ఆయన వీళ్ళని వదలటంలా. అలాగనే మొండి దయ్యాలు ఉంటాయి, మొండి దురాత్మలు ఉంటాయి, మొండి ఆ విధానాలలో కొనసాగే వాళ్ళు కూడా. పెద్ద మొండివాడు ఎవరు? ఫరో. వదలట్లా. వదలకుండా ఏం చేశాడంటే వాళ్ళ సేన బయలుదేరింది. ఎంచు మించు చాలా చాలా గుర్రాలతో, చాలా చాలా రథాలతో వాళ్ళ సేన బయలుదేరింది. ఇశ్రాయేలీల సేన ముందుకు వెళ్ళిపోయారు. ముందుకు వెళ్ళిపోతే పోయే సముద్రము, ఆ సముద్రం దగ్గర ఏమైంది? ముందు.